ముందుగా ఆ ఛానల్ మార్చు, తైతక్క అస్సలు కనిపించద్దు.
గదేంది, మన తైతక్కనే కదా, ఆమె గురించి అట్లా చెబుతున్నారు?
టీవీలో చూసుడే కాదు, మన పేపర్లో అసలు ఆమె వార్తలే రాయొద్దు.
అంటే బ్యాన్ చేసినట్ట?
నీకు కూడా చెబుతున్నా, మన టీ ఛానల్లో తైతక్క అస్సలు కనపడకుండా చూడాలి.
స్పాట్లు కూడా ఇద్దా?
మన ప్రజాస్వామ్యంలో గిట్లనే నడుస్తుంది. ఇక నుంచి తైతక్క వార్తలు కనిపిస్తే మంచిగుండదు చెప్తున్నా.
దందాలు చేసిన డబ్బులు ఉమ్మడిగా ఉన్నాయి, వాటి కథేంది?
గది నేను చూసుకుంటా, ముందు నేను చెప్పింది మీరు చేయరి.
డెమోక్రసీ మనం గొంతు చించుకుంటే ఏందో అనుకున్నా, గిదే అన్నట్టు.